అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
వరదలతో నగరం అల్లకల్లోలమవుతుంది. అనేక మంది మృతి చెందగా పలువురు రోడ్డున పడ్డారు. రవాణా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. అనేక ఇళ్లు దెబ్బతిన్నాయి. ప్రజలంతా బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. దీంతో ఆ నగరమంతా ఇప్పుడు చిగురుటాకులా వణుకుతోంది. ఇది అమెరికాలో టెక్సాస్లో ప్రస్తుత పరిస్థితి. మరి తెలుగు రాష్ట్రాలలో వర్షాలేవి అనే ప్రశ్నకు ఇప్పుడు ఓ గుడ్ న్యూస్ అందించింది భారత వాతావరణ కేంద్రం. అవును, జార్ఖండ్ మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతుందని, ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాలలో 2 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. దక్షిణ భారతదేశంలో వర్షాలు దంచికొడుతున్నాయి. కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకు వచ్చేసరికి ఆ ప్రభావం అంతంత మాత్రమే కనిపిస్తోంది. గత 3 రోజుల కిందట వానలు వచ్చినట్లే వచ్చి ఆ తర్వాత ముఖం చాటేశాయి. అయితే ఈ క్రమంలోనే మంచి శుభవార్త చెప్పింది భారత వాతావరణ కేంద్రం. జార్ఖండ్ మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతుందని, ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాలలో 2 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. అలాగే తెలంగాణలోని 5 జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ ప్రభావంతో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, భూపాలపల్లి, మెదక్, కామారెడ్డి జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇంతేకాకుండా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఏపీలోని పలు జిల్లాలలో కూడా వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు అధికారులు. ఇక వాన కోసం ఆకాశానికేసి చూస్తున్న రైతులు ఈ వార్త తెలుసుకొని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే ఇప్పటికే తెలంగాణలోని పలు జిల్లాలలో గత 2 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో ఎక్కడ చూసినా వర్షపు నీరు వరదలా మారి నదుల్లోకి పరుగులు తీస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.